భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని మాచినపేట తండాలో జూలూరుపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో గురువారం కార్డన్ సెర్చ్ చేపట్టారు. ఈ కార్యక్రమానికి కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్తో పాటు సీఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. కార్డన్ సెర్చ్లో డాగ్ స్క్వాడ్ను ఉపయోగించారు. గ్రామంలో సుమారు 60 ద్విచక్ర వాహనాలను, ఆటోలను, గ్యాస్ సిలిండర్లను, నాటు బెల్లం, నాటుసారా, ఐఎంఎఫ్ లిక్కర్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో డీఎస్పీ మాట్లాడుతూ పత్రాలు లేని వాహనాల వల్ల ప్రజలు ఇబ్బంది పడతారని, ఆ వాహనాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదని, ఏ కేసుల్లో ఉన్నాయో కూడా తెలియదని, గ్యాస్ సిలిండర్ల వల్ల అగ్ని ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహించాలని ఆయన ప్రశ్నించారు. గ్రామంలో ఎవరు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు చెప్పారు. సీజ్ చేసిన వాహనాలను సరైన పత్రాలు చూపించాలని, లేకపోతే తగు చర్యలు ఉంటాయని అన్నారు.
బండి ఎవరిది? ఈ బండి ఎవరిది? ఆర్కే తాగడానికున్నా, అరే ఆగు, తాగడానికున్నా ఇది మనం రాసి చూసుకుందాం. ఒక్కసారి వాడిని చెక్ చేసి దొరకబట్టించినట్టు ఇబ్బంది పడుతుంది. పెట్టాడు పెట్టు. బెల్లం ఉంది, బెల్లం దొరకబడుతుంది మరి.
నువ్వు తాగటానికి
లేదా చెప్పు, ఎక్కడుంది? 5 కిలోలు తీ మరి, 5 కిలోలు తీ.
నువ్వు తాగటానికేరా, నువ్వు ఏమన్నా
ఇంట్లోనే ఉంది ఆకు. ఇంకా మరి బెల్లం ఏది దీని? బాబు శేఖర్, ఆ బండ్ల దగ్గర మీ మెన్నును పెట్టు. శేఖర్, చంద్రశేఖర్, ఆ బండ్ల దగ్గర మెన్నును పెట్టు. మళ్ళీ ఇక్కడ కూర్చున్నట్టే కూర్చుంటారు, బండి నెట్టుకొని పోతారు వాళ్ళు.
నాకు అనుమానం మీద తీసిపోతాను. వెరిఫై చేసి అరే వెరిఫై చేసి పంపిస్తానంటున్నాను అయ్యా బాబు, ఎందుకు నువ్వు బాధపడతాను, ఆవేశపడుతున్నావు ఎందుకు? తీసుకో, ఆవేశపడుతున్నావు ఎందుకు? ఆవేశపడబాకున్నా. ఏదైనా కొంత కట్ అవుతుంది కదా, ఒక పార్ట్ అయితే వదిలిపెట్టాలి కదా.
మన ఊరు పేరు పదిలంగా ఉండాలి అంటే, మన ఊరు మంచిగా ఉండాలంటే ఊళ్ళో అందరూ ఉంటారు, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, ఆ మంచి ఎక్కువ ఉండాలి. పూర్వపరాలు, గ్రామ యొక్క స్థితిగతులు, గ్రామ యొక్క నడవడిక మంచిదా చెడదా అని చెప్పి ఆలోచన చేసి అన్ని రకాలుగా వెరిఫై చేసిన తర్వాత ఇది ఎస్పీ గారి అనుమతితో చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో గత కొంతకాలం నుంచి కొంతమంది కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. అది మీ అందరికీ తెలిసిందే, మేమే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి గురించి, ఒక వ్యవస్థ గురించి ఆ ఊరికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు, అందరు కాదు, కొంతమంది వ్యక్తులు ఇప్పుడు మన ఇంటి పక్క ఉంటాడు గౌరవంగా ఏదో తప్పు చేస్తే అది డైరెక్ట్ను ఇండైరెక్ట్ మన మీద పడుతుంటుంది. మీ అందరికీ తెలుసు మీ ఊర్లో ఎవరేం చేస్తున్నారు ఏం కథ అనేది మీ అందరూ తెలుసు. ఇక్కడ కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, అవి మా దృష్టిలోకి వచ్చినాయి. దాన్ని నియంత్రించడం కోసం తప్పకుండా మంచోళ్ళని కూడా బాధ పెట్టాల్సిన సందర్భం వస్తే దాన్ని మీరు మంచి మంచిగా స్వీకరించాలి. ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు పక్కా 100% చేస్తాం. ఇంకోటి ఏంటంటే గ్రామ ప్రజలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు కడవడి నీళ్ళల్లో ఒక విషం చుక్క, కడవడి నీళ్ళలో మంచి పాలు తీసుకొచ్చారు, బంగారు కొండ నిండా పాలు, ఒక చిన్న విషపు చుక్క వేస్తే ఆ పాలు మొత్తం విరిగిపోతాయి. మీరు 98%, 90%, 99% అందరూ చాలా మంచిగా ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఏంటి పరిస్థితి ఆలోచించండి మీరు కూడా.